నమస్తే, welcome to metro Udayam news. Aryavysya Mahasabha ఆధ్వర్యంలో ఈ నెల 12 తారీఖున జాబ్ మేళా డప్పు దుబ్బ శ్రీనివాస్ మాట్లాడుతూ ఈ నెల 12వ తారీఖున ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో వరంగల్ ఉమ్మడి జిల్లాలోని నిరుద్యోగుల కోసం 35 కంపెనీ నుండి సుమారు 2000 నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నట్లు తెలిపారు. ఈ ఉద్యోగ అవకాశాలు కులాలకు మతాలకు అతీతంగా నిరుద్యోగులందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. దళారుల నుండి డబ్బులతోనే ఉద్యోగం ఇప్పిస్తామంటూ ఎవరన్నా చెబితే నమ్మవద్దని, ఇది పూర్తి స్థాయిలో ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో సుమారు 35 కంపెనీ నుండి 2000 మందిని ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని అన్నారు.
జై బోలో వాసవి మాతా కీ జై, బోలో వాసవి మాతా కీ జై, బోలో వాసవి మాతా కీ.
ఆర్యవైశ్య మహాసభ వరంగల్ మరియు హనుమకొండ జిల్లాల సంయుక్తంగా జాబ్ మేళా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ప్రధానంగా వరంగల్ జిల్లాలో, హనుమకొండ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో ఉండబడే నిరుద్యోగులు చాలామంది ఉన్నారు. గతంలో చాలామంది జాబ్ మేళాలు ఏర్పాటు చేస్తే వేలాది మందిగా వచ్చిన పరిస్థితి కూడా మనం చూసాము. ఏదేమైనా నిరుద్యోగ సమస్యతోటి సతమతమవుతున్న, ఇబ్బంది పడుతున్న ఈ యువతి యువకులకి వాళ్ళ కుటుంబ పోషణ కోసమైనా కూడా తాత్కాలికంగా ఉపయోగపడే విధంగానైనా కూడా ఈ జాబ్స్ మనం ఇప్పిస్తే ఉపయోగం ఉంటుందని చెప్పిన ఆలోచనతోటి ఈరోజు ఆర్యవైశ్య మహాసభ సంయుక్తంగా ఈ నిర్ణయం తీసుకోవడం అనేది జరిగింది. ఏదేమైనా ఈ రోజు 12వ తారీఖు మంగళవారం రోజు ఉదయం 10 గంటలకి జాబ్ మేళా మహేశ్వరి గార్డెన్ పాతది, ఇప్పుడు రాధాకృష్ణ గార్డెన్, అందులో ప్రారంభమవుతుంది. సుమారు 35 నుంచి 50 మంది కంపెనీస్, సాఫ్ట్వేర్ కంపెనీస్ కావచ్చు, మెడికల్ కంపెనీస్ కావచ్చు, దాంతోపాటు డ్రైవర్స్ కావచ్చు, బ్యాంకింగ్ కావచ్చు, అనేక సంస్థలకు సంబంధించిన వాళ్ళు కూడా ఈరోజు ఇక్కడికి రావడం అనేది జరుగుతుంది. సుమారు ఒక 50 టేబుల్స్ కూడా వాళ్ళకి అరేంజ్ చేయడం అనేది జరుగుతుంది. వాళ్ళంతా కూడా ఇప్పటికే గత 3-4 రోజుల కాడి నుంచి మనం పెట్టడంతో చాలా మంది ఇప్పటికే ఎన్రోల్ చేసుకుంటా ఉన్నారు. ఎందుకు అని చెప్పంటే నిరుద్యోగ సమస్య ఎట్లా ఉందని చెప్పని దీన్ని చూస్తే ఒక రోజుకే 250 నుంచి 300 మంది ఎన్రోల్ చేసుకున్న పరిస్థితి. ఈ 2-3 రోజులు కూడా చూస్తే కూడా మేము అనుకున్న దానికంటే ఎక్కువ వచ్చే పరిస్థితి కూడా కనపడతా ఉంది. ఎందుకని చెప్పంటే నిరుద్యోగ సమస్య అంత తీవ్రంగా ఉంది అని చెప్పని కూడా స్పష్టంగా అర్థమవుతుంది. ఆ సమస్య పరిష్కారం కోసమే ఈరోజు మహాసభ ఆధ్వర్యంలో 2000 మందికి నిరుద్యోగ భృతి కల్పించాలని చెప్పని ఏకైక లక్ష్యంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఏదేమైనా నిరుద్యోగులంతా కూడా ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసి వాళ్ళంతా ఉద్యోగాలు పొంది వాళ్ళ కుటుంబ పోషణ కూడా ఉపయోగించుకోవాలని చెప్పని కూడా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దాంతోపాటు రేపు ఈ జాబ్ మేళాకు ప్రధానంగా జిల్లా కలెక్టర్ గారిని, అదేవిధంగా సిపి గారిని, అదేవిధంగా ఏఎస్పీ గారిని, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారిని, లోకల్ ఉన్నబడే డిపార్ట్మెంట్ వాళ్ళని, దాంతోపాటు ఎంప్లాయ్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా అందరినీ కలిసి కూడా వాళ్ళని కూడా రమ్మని కోరడం అనేది జరుగుతూ ఉంది. ఏదేమైనా ఎవరు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా ఉండాలని చెప్పని కూడా నిరుద్యోగులందరూ కూడా ఇక్కడ మేము అనా పైసా ఖర్చు పెట్టకుండా, ఒక పైసా కూడా ఎవరికి ఖర్చు పెట్టొద్దని చెప్పని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే చాలా మంది అనేక రకాల చర్చలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ జాబ్ మేళకు వచ్చే వాళ్ళు కూడా ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా ఇక్కడికి వచ్చిన వాళ్ళకి మనం చిన్న చిన్న ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. ఏదేమైనా అట్లాంటి దాన్ని మీరు అందరూ కూడా వినియోగించుకోవాలని చెప్పని కూడా మహాసభ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. మీ పూర్తి స్థాయిలో ఆర్యవైశ్య మహాసభ మీ అందరికీ అండదండగా ఉంటుందని చెప్పని కూడా కుల మతాలకు అతీతంగా ఈ కార్యక్రమం చేపడతా ఉన్నాం కనుక మీరందరూ దీన్ని వినియోగించుకోవాలని చెప్పని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.